నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మనీషా అంటుంది దేవ్యానితోని, ఆంటీ ఈ రోజుల్లో ఆ లక్ష్మిలాగా మంచిలాగా మంచిగా ఉంటే ఏమీ మన పనులు అవ్వవు ఆంటీ, నాలాగా నటించాలి, అప్పుడే మనం అనుకుంది సాధించగలం అని చెప్పి అంటూ ఉంటే ఇక దేవ్యాని అంటుంది, కొంపతీసి ఆ పార్వతి కాళ్ళు పట్టుకుంటావా ఏంటి అనగానే, దాని కాళ్ళు నేనెందుకు పట్టుకుంటానంటే అది క్యారెక్టర్ ఆర్టిస్ట్, జస్ట్ పెయిడ్ అంతే, మనం పే చేస్తున్నాం. ఈరోజు ఎలాగైనా సరే ఆ పార్వతి చేత లక్కీని ఇంట్లో నుంచి తీసుకెళ్ళిపోయేలా చేస్తాను. ఆ తర్వాత మిత్ర కుంగిపోతాడు, ఇక తను ఓదార్చినట్టుగా నేను చేసి నేను తనకి దగ్గర అవుతాను, ఇదే నా ప్లాన్. ఇక ఆ తర్వాత ఎటు మా పెళ్ళైపోతుంది. ఇక లక్కీ అడ్డు లేకపోతే ఆటోమేటిక్గా మిత్ర నా వాడవుతాడు. ఇక లక్కీ వల్లే ఇక ఖచ్చితంగా ఈ లక్ష్మి కూడా కొన్ని రోజుల్లో ఇంట్లో నుంచి గెంటేస్తాను. ఇక మిత్ర నేను మా ఇద్దరు పెళ్ళే ఇక మిగిలింది అన్నట్టుగా ప్లాన్ చేస్తూ ఉంటుందన్నమాట మనీషా. నువ్వు మామూలు దానివి కాదు అని చెప్పి దేవి అని కూడా పొగుడుతూ ఉంటుంది. మరోపక్క ఇటు వివేక్ అలాగే లక్ష్మి ఇటు పార్వతి పనిచేసే దగ్గర వెళ్తారనమాట. అక్కడ టైలరింగ్ షాప్ దగ్గరికి ఇక్కడికి వెళ్ళి ఇక్కడ పార్వతి పనిచేస్తుందా అండి అని చెప్పి ఆవిడని అడుగుతూ ఉంటే అతను చెప్తాడనమాట, ఒక ఆరు ఒక ఆరేళ్ళుగా ఇక్కడే పనిచేస్తుంది, చాలా మంచి ఆవిడ, ఎప్పుడు తన పాప గురించి ఆలోచిస్తూ ఉంటుంది, ఈరోజు కూడా లీవ్ పెట్టింది, తన పాప ఎవరో దొరికిందని చెప్పి అనింది, ఇక అందుకే వెళ్ళింది, ఇంకా అందుకే మీరెవరు అని చెప్పి ఆయన అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, ఏం లేదండి తనకి కావాల్సిన వాళ్ళం అంతే, జస్ట్ తెలుసుకుందామని అనగానే తనకి కావాల్సిన వాళ్ళు అంటున్నారు, మరి ఈ మాత్రం తెలీదా తన గురించి అని చెప్పి అంటూ ఉంటారనమాట ఇటు టైలరింగ్ షాప్ అతను. అంటే మేము ఇలాగా ఎంక్వైరీ ఇలా అడుగుతున్నట్టుగా మీరేమి మళ్ళీ పార్వతి గారికి చెప్పకండి అని చెప్పి పక్కకు వచ్చేస్తారనమాట వివేక్ అలాగే లక్ష్మి. ఆ తర్వాత ఇక పక్క కార్ దగ్గరికి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదేంటి ఎక్కడికి వెళ్ళినా కూడా పార్వతి గురించి పాజిటివ్గానే చెప్తున్నారు, కొంపతీసి తను నిజంగానే మన లక్కీ మదరా అంటావా వదినా అని చెప్పి అంటాడు వివేక్. అప్పుడు లక్ష్మి అంటుంది, లేదు వివేక్, నాకెందుకో తన ప్రవర్తనలో చాలా తేడా కనిపిస్తుంది, నా మనసుకు అసలు తను లక్కీ మదర్ కానే కాదనిపిస్తుంది, ఈవెన్ మన లక్కీకి కూడా అనిపిస్తుంది కదా తను తన మదర్ కాదని అని చెప్పి అనగానే, అవును వదిన, కానీ ఎక్కడ చూసినా పాజిటివ్గా ఉంటుంది, మనం ఇంకెలా కనుక్కోవాలో అనగానే అప్పుడు లక్ష్మి అంటుంది, ఏదో విధంగా మనం కనుక్కుందాం వివేక్, ప్రజెంట్ అయితే మనం ఇంటికి వెళ్దాము అని చెప్పి ఇక కార్లో బయలుదేరుతారు వివేక్ అలాగే లక్ష్మి. ఇక ఇదంతా చూస్తూనే ఉంటారన్నమాట టైలరింగ్ షాప్ అతను. ఇక అతను వెంటనే ఫోన్ చేస్తాడు సరయుకి, మేడం మీరు చెప్పినట్టుగానే మొత్తం అంతా లక్ష్మి వాళ్ళు వచ్చారు, వాళ్ళకి మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ చెప్పాను మేడం అని చెప్పి అతను చెప్తూ ఉంటే వెరీ గుడ్, వాళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా ఇది ఇన్ఫర్మేషన్ చెప్పండి అని చెప్పి సరియు ఫోన్ పెట్టేస్తుంది. అంటాడు, మేడం ఆ లక్ష్మి మేడం చాలా మామూలుది కానే కాదు మేడం, ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే టైపు, ఈ చిన్నదానికి తను ఒప్పుకుంటుందంటారా అనగానే ఒప్పుకోదు, అందుకే తనకి ఇంటికి వెళ్ళంగానే పెద్ద బాంబ్ బ్లాస్ట్ అయ్యేలాగా చేశాను, తను నార్మల్ షాక్ కాదు తనకి అని చెప్పి అంటూ ఉంటుంది సరియు పిఏతోని. ఆ తర్వాత ఇక బాల్కనీ దగ్గర బయట ఆలోచిస్తూ అటు ఇటు పార్వతి తిరుగుతూ ఉంటే అక్కడికి దేవ్యాని అలాగే మనీషా వస్తారనమాట. కాసేపు అయ్యాక మిత్ర ఇటు జయదేవ్ వీళ్ళు కూడా వస్తారు. స్టార్ట్ చేస్తుంది పార్వతి దగ్గర.
ఏమండి ప్లీజ్ అండి, మీరు మూడు రోజులు గడువిచ్చారు ఇక్కడ ఉండడానికి సంతోషమే, కానీ ఎప్పటికీ మా లక్కీని మాతోనే ఉంచండి. మాకు తెలుసు మీ పాప మీకు దూరం అయ్యింది, మీరు బాధపడుతున్నారని తెలుసు, కానీ ఎనిమిదేళ్ళుగా మేము పాపను పెంచుతున్నాము, మా బాధను కూడా దయచేసి ప్లీజ్ మీరు అర్థం చేసుకోవాలి. అసలు మిత్రగారు ఈయన పాప లేకుండా అసలు ఉండలేడు, చెప్పాలంటే అసలు తనకి లక్కీనే ప్రాణం ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, తనని చూసుకుంటూ బతుకుతున్నాడు. ప్లీజ్ అండి మీరు లక్కీని తీసుకెళ్తే మా మిత్ర ఉండలేడండి, ఇది కాళ్ళు కాదు చేతులు అనుకోండి అని చెప్పి ఇక మెల్లగా పార్వతి దగ్గరికి మనిషి ఎలా అంటే ఇప్పుడు నేను ఈ కాళ్ళు పట్టుకున్నట్టు యాక్షన్ చేస్తాను, మెల్లగా ఒప్పుకున్నట్టు యాక్షన్ చేయి అని చెప్పి మెల్లగా చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత పట్టుకుంటాను పార్వతి గారు ప్లీజ్ మీ కాళ్ళు పట్టుకుంటాను, దయచేసి మా లక్కీని మాతో ఉంచండి అని చెప్పి కాళ్ళు పట్టుకుంటూ ఉంటే అయ్యో మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి అని చెప్పి పార్వతి అంటుంది. మీరు ఎంత పెద్దవాళ్ళు అని చెప్పి అంటూ ఉంటే పెద్దవాళ్ళమే కానీ మా లక్కీని విడిచి మేము ఉండలేమండి, ప్లీజ్ అండి మీకు ఏం కావాలంటే ఇస్తాను, అసలు మీరు పాపను తీసుకెళ్ళి ఏం చేసుకుంటారు, బాగా పెంచి బాగా చదివించి మంచిగా పెళ్లి చేస్తారు కదా, ఆ పని మేము చేస్తామండి, అసలు పెద్ద సెలబ్రిటీ స్థాయికి తీసుకెళ్తాము మా పా లక్కీని, మీరు చూస్తూ ఆశ్చర్యపోతారు అని చెప్పి ఇలా మనీష అంటూ ఉంటే ఇటు మిత్ర కూడా అంటాడు ప్లీజ్ అండి ఒప్పుకోండి, మీరు మీ లక్కీ కోసం అసలు చెప్పాలంటే ఇక్కడే ఉండిపోవచ్చండి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు పార్వతి ఒప్పుకున్నట్టుగా సరే అండి మీరు ఇంతగా బ్రతిమాలుతున్నారు కాబట్టి నేనైతే మీతో ఇక్కడ ఉండలేను, కానీ మా పాపను చూసుకోవడానికి నేను అప్పుడప్పుడు వస్తూ వెళ్తూ ఉంటాను, పాపను మాత్రం ఇక్కడే ఉంచుకోండి, జాగ్రత్తగా చూసుకోండి అన్నట్టుగా ఇక పార్వతి ఒప్పుకోగానే ఇక మనీష చాలా thanks అండి ఒప్పుకున్నందుకు అని చెప్పి ఇక మిత్ర చూసావా ఒప్పుకుంది పార్వతి గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక జయదేవ్ కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే పార్వతికి ఫోన్ వస్తుందన్నమాట. సరియు ఫోన్ చేస్తుంది. ఇక సరియు అటువైపు నుంచి మాట్లాడుతుంది, ఇప్పటిదాకా యాక్షన్ పూర్తయిందిగా, ఇప్పుడు నేను చెప్పినట్టుగా చెయ్యి అని చెప్పి మొత్తం అంతా ప్లాన్ చెప్తుంది. ఇక ఫోన్ పెట్టేగా ఇక పార్వతి స్టార్ట్ చేస్తుంది యాక్షన్. ఏంటండి మీరు నన్ను ఇంతగా అవమానిస్తారా, మూడు రోజులు ఇక్కడ ఉండమని మీరు చేసే పని ఇదా అని చెప్పి పార్వతి అంటూ ఉంటే మేమేం చేశామండి అని చెప్పి మిత్ర అంటాడు. మీరు కాదండి మీ భార్య లక్ష్మి, అసలు నేను అక్కడ ఉంటున్న చోట, నా ఇంటి దగ్గర, అలాగే నేను వర్క్ చేసే చోట, ఆ టైలరింగ్ షాప్ దగ్గర మొత్తం అంతా నా గురించి ఎంక్వైరీ చేస్తున్నారంట. అసలు నా పరువు ఏం కావాలండి, ఈ రకంగానే మీరు చేసేది? నేను బిడ్డ తల్లిని కాదనుకున్నారా, ఇంత ఇదిగా అవమానిస్తారా నన్ను? అసలు మూడు మూడు రోజులు కాదు కదా, మూడు నిమిషాలు కూడా ఇక్కడ ఉన్నాను, ఇప్పుడే నా పాపను తీసుకుని నేను వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటే ఇక మనీష మెల్లగా ఆ పార్వతి దగ్గరకు వచ్చి కొంచెం మెల్లగా ఆ లక్ష్మి వచ్చేదాకా కొంచెం యాక్షన్ చేయి, అంత ఓవర్ యాక్షన్ చేయకు అని చెప్పి మెల్లగా చెప్తూ ఉంటుంది. లేదండి మిత్రగారు అసలు ఇంత ఇదిగా అవమానించారు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే నా పాపతోని, పాప పాప అని చెప్పి అరుస్తూ ఉంటుందన్నమాట పార్వతి. ఇటు పక్క ఇక మనీష అందుకొని ఏంటిది మిత్ర అసలు కనీసం లక్ష్మి చెప్పిందా నీకు, ఇలాగ ఎంక్వైరీ చేస్తున్నట్టుగా అనగానే లేదు లేదు మనీష నాకైతే చెప్పలేదు అని చెప్పి మిత్ర అంటాడు. ఇక అప్పుడు మనీష అంటుంది, చూసావా మిత్ర నేను ఇంతగా కష్టపడ్డాను నీకోసం, తన కాళ్ళు కూడా పట్టుకున్నాను, అయినా కూడా తను ఒప్పుకుంది, కానీ ఈ లక్ష్మి వల్ల ఇప్పుడు చూడు మంత కథ అంతా మొదటికి వచ్చినట్టు అయింది, ఇప్పుడు లక్కీని మనకి దూరం అయిపోతుంది, మనం ఇంకేం చేయలేము అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ప్లీజ్ అండి ఆ లక్ష్మి వచ్చేదాకా ఆగండి అని చెప్పి మనీష అంటూ ఉంటుందన్నమాట. అప్పటిదాకా తేల్చుకుందాము, ప్లీజ్ దయచేసి పాపను తీసుకెళ్ళకండి అని చెప్పి మనీష దయచేసి అన్నట్టుగా బతిమాలుతూ ఉంటుందన్నమాట పార్వతిని. లేదండి నేనైతే ఒప్పుకోను అన్నట్టుగా పార్వతి అలా మాట్లాడుతూ ఉంటుంది.
మరోపక్క ఇక హాల్లో అందరూ వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట, లక్ష్మి ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి. ఇటు మిత్ర, జయదేవ్, అలాగే ఇటు పార్వతి, దేవి అని మనీష ఉంటారనమాట. ఇక దేవి అని మెల్లగా పార్వతితో అంటుంది, కాసేపట్లో లక్ష్మి రాబోతుంది, నీ యాక్షన్ కొంచెం స్టార్ట్ చెయ్యి అని చెప్పి అనగానే ఇక పార్వతి మళ్ళీ అంటుంది, ఏంటండి మీ ఆవిడ ఇంతసేపు వెయిట్ చేశాను ఇంకా మీ ఆవిడ రాలేదు, ఇంకెక్కడెక్కడ నా గురించి కనుక్కొని నా పరువు తీయాలని ఇదంతా చేస్తుందా మీ ఆవిడ, ఇంకా రాలేదేంటి అసలు, ఇక్కడ నేను ఊరుకోనే ఊరుకోను, నా పాపను తీసుకొని నేను ఇప్పుడే వెళ్ళిపోతాను, పాప పాప అనుకుంటూ ఇక వెళ్తుందనమాట లక్కీ గదిలోకి. అక్కడ ఇటు జాను, జున్ను అలాగే లక్కీ ఉంటారనమాట. పాప రా వెళ్ళిపోదాం మన ఇంటికి, ఇది మన ఇల్లు కాదు అనగానే నేను రాను నీతోని అని చెప్పి అంటూ ఉంటుంది లక్కీ. ఇటు పక్క జున్ను కూడా ప్లీజ్ ఆంటీ లక్కీని తీసుకెళ్ళకండి ఆంటీ అని చెప్పి అంటూ ఉంటే, ఎవరా నువ్వు, నా పాపని తీసుకెళ్ళకూడదు అని చెప్పి నువ్వు చెప్తున్నావు, చూడు లక్కీ నువ్వు వచ్చావా సరే సరే, లేదంటే లాక్కొని వెళ్ళిపోతాను రావే అని చెప్పి అంటూ ఉంటే ఇటు జాను ఏంటండి మూడు రోజులు ఉంటా అన్నారు కదా, ఎందుకని ఇప్పుడే వెళ్ళిపోదామని అనగానే అప్పుడు పార్వతి అంటుంది, ఏంటా మీ అక్క చేసిన పని మీ అక్క వచ్చాక అడుగు రావే అని చెప్పి లక్కీని లాక్కొని కిందకి తీసుకొస్తూ ఉంటుంది. ఇక లక్కీ కిందకి రాగానే నాన్న చూడు నాన్న అని చెప్పి మిత్రని హక్ చేసుకుంటుంది. ఈవిడ నన్ను తీసుకెళ్ళిపోతా అంటుంది, నేను వెళ్ళను నాన్న ప్లీజ్ నాన్న అని చెప్పి అంటూ ఉంటే ఇక మనిషి అంటుంది, చూసావా మిత్ర నేను చేసిందంతా కూడా వ్యర్థం అయిపోయింది, లక్కీని ఇప్పుడు లాక్కెళ్ళిపోని తీసుకెళ్ళిపోతుంది పార్వతి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వివేక్ అలాగే ఇటు లక్ష్మి వస్తారనమాట. ఏంటిది పాపతో ఇంత హార్ష్గా బిహేవ్ చేస్తున్నారు, ఎక్కడికి మీరు తీసుకెళ్లేది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు పార్వతి ఉంది అంటుందన్నమాట, రామ మహాతల్లి ఏంటి ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు, నా పరువు తీయాలనా అని చెప్పి అంటూ ఉంటే ఇక మిత్ర కూడా అందుకొని, ఏంటి లక్ష్మి ఎక్కడికి వెళ్ళావు, ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు హా అని చెప్పి అనగానే అది అది మిత్రగారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇప్పుడు ఇక మిత్ర అంటాడు, ఇప్పుడు దాకా తను వర్క్ చేస్తున్న ప్లేస్ తను ఉన్న దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేసావా, అసలు ఒక్క మాట అయినా చెప్పావా అనగానే ఇక మిత్ర అంటాడు, అది అన్నయ్య మేము ఎంక్వైరీ చేసాం నిజమే, తను ఏంటి ఎవరు నిజం ఏంటని తెలుసుకోవాలి కదా అని చెప్పి అంటూ ఉంటే షటప్ వివేక్, అసలు నువ్వు మీ వదిన ఏ చెప్తే అది చేస్తావా, తన ఆఫీస్లో మాత్రమే బాస్, అసలు నాకు ఒక్క మాట అయినా చెప్పారా మీరు వెళ్లే ముందు అని చెప్పి అనగానే ఇక జయదేవ్ అందుకొని, ఏంట్రా మిత్ర లక్ష్మి ఏదో తప్పు చేసినట్టుగా చేస్తున్నావు, అయినా అలా ఎంక్వైరీ చేయకుండా మనం ఇచ్చేస్తామా ఏంటి పాపని ఎవరికి పడితే వాళ్ళకి అనగానే ఇక మిత్ర అంటాడు, ఇటు దేవి అని అంటుంది, అయినా హాస్పిటల్లో చెప్పారు కదా తానే పార్వతి అని, ఇంకేంటి ఇంకేంటి బావగారు అని చెప్పి దేవి అని కూడా అంటుంది. ఆ తర్వాత మిత్ర అంటాడు, అసలు ఈ లక్ష్మి వల్ల నాకు ప్రతిసారి కష్టమే, తను నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది ఫస్ట్లో, చావు అంచుల వరకు వెళ్ళాను, కానీ లక్కీ వల్ల మళ్ళీ బ్రతికి బయటపడ్డాను, లక్కీని చూసుకుంటూ బ్రతుకుతున్నాను, ఇప్పుడు పాప నా లక్కీ నాకు దూరం అయిపోతూ పోతుంది, ఇది కూడా లక్ష్మి వల్లే, లక్ష్మి ఇలా ఎంక్వైరీ చేయకుండా ఉండుంటే అసలు ఆ పాపం మనిషి నా కోసం కాళ్ళు పట్టుకోవడానికి కూడా రెడీ అయ్యి కాళ్ళు కూడా పట్టుకుంది ఆ పార్వతి వాళ్ళది, అసలు చక్కగా ఒప్పుకుంది లక్కీని ఇక్కడ ఉంచడానికి, ఇప్పుడు ఈ లక్ష్మి వల్ల తను లక్కీని ఇప్పుడే తీసుకెళ్ళిపోతానంటుంది, అసలు ఏం చేయాలి లక్ష్మిని అని చెప్పి అంటూ ఉంటాడనమాట. ఇక జయదేవేమో ఏంట్రా లక్ష్మి ఏదో తప్పు చేసినట్టుగా అని చెప్పి అంటూ ఉంటాడు జయదేవ్. ఇటు దేవ్యాని అంటుంది, రే వివేక్ నువ్వు చాలా తప్పు చేసావురా, అన్నయ్య అసలు ఎప్పుడైనా నిన్ను ఒక్క మాట అయినా అన్నాడా, ఇదిగో ఈ లక్ష్మి వల్లే అని చెప్పి అనగానే ఇటు మనీష కూడా అందుకొని ఇలా అంటుంది, అసలు లక్కీ ఇప్పుడు వెళ్ళిపోయిందంటే కేవలం ఇదిగో ఈ లక్ష్మి వల్లే అని చెప్పి అంటే ఇక జయదేవ్ అంటారు, అందరూ ఏంటి లక్ష్మిని తప్పు అని చేసింది అన్నట్టుగా నిలదీస్తున్నారు, అసలు అందరికన్నా ఎక్కువ కష్టపడుతుంది లక్ష్మిని అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటారు. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.